ఒక్కొక్కసారి ప్రేమతో చూస్తూ, ఒక్కొక్కసారి భయం చెబుతూ, ఒక్కొక్కసారి మంచి మాటలు చెబుతూ వారిని మంచి మార్గంలో పెట్టుకోవాలి.
ఇప్పుడు భారతదేశానికి సంస్కృతం అవసరం.
ముఖ్యంగా ఈ చిన్నపిల్లల్లో ప్రతి ఒక్కరూ ఫేస్ చేసేటువంటి అంశం ఏంటంటే ఆహారం విషయంలో. వాడు రోడ్డు మీద వెళుతున్నప్పుడు లేకపోతే ఏదైనా షాప్కి వెళ్ళినప్పుడు కంటికి కనిపించినటువంటి ప్రతి ప్యాకెట్ని అడుగుతాడు వాడు. అది వాడి లక్షణం. అది వాడికి ఉపయోగపడుతుందా లేదా అనేటువంటిది కాదు, ప్రతిదీ వాడు కావాలని కోరుకుంటాడు. కానీ మనం వాడికి ఆరోగ్యకరమైనది, వాడికి మంచి కలిగించేటువంటి ఆహార పదార్థాలను మాత్రమే మనం తీసుకోవాలి. ఆ ప్రయత్నం మనం ఒక్కసారిగా రాదు, నెమ్మది నెమ్మదిగా అలవాటు చేయాలి. ఎవ్వరిలో కూడా ఎప్పుడూ కూడా ఒక్కసారిగా మార్పు రాదు, నెమ్మది నెమ్మదిగానే వస్తుంది. చిన్నప్పటి నుంచి మనం ఏదైతే అలవాటు చేస్తామో పెద్ద ఎదిగేటప్పుడు కూడా వాడు అదే విధానంలో వెళతాడు. మనం చిన్నప్పుడు ఎక్కువగా చాక్లెట్లు ఇచ్చేసి పెద్ద ఎదిగిన తర్వాత ఒక్కసారిగా మానమంటే వాడు మానడు. ఈ చాక్లెట్ అడగగానే మనం పోనీలే కదా పిల్లవాడని మొదటగా ఒక చాక్లెట్ కొనిస్తాం. వాడు ఆ రుచికి, అందులో ఉండేటువంటి కెమికల్స్కి కానీ వాడు ఎడిక్ట్ అయిపోతాడు, అట్రాక్ట్ అయిపోతాడు. అలాగే ఆ చాక్లెట్ని వాడు అడిగినప్పుడల్లా కొనిస్తూ ఉంటే వాడు సంతోషిస్తాడు. ఎప్పుడైనా ఆ చాక్లెట్ కొనకుండా ఉన్నామా అల్లరల్లరి చేస్తాడు. ఆ అల్లరి భరించలేక మళ్ళీ మనం వాడు చెప్పినట్టుగానే వాడికి సరెండర్ అయ్యి మళ్ళీ చాక్లెట్ కొనాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ముందు వాడి మీద ఉండేటువంటి ప్రేమతో జాలితో కొంటాం, చివరికి వాడి అల్లరి భరించలేక మళ్ళీ అది ఇచ్చేస్తాం. ఇక్కడే మనం దొరికిపోతాం. అలాగే బిస్కెట్లు, packet food, chips packets, bun, cream buns, ఇలాగ అనేక రకాలైనటువంటి బుద్ధిలో మార్పు తెచ్చేటువంటివి, మందబుద్ధిని కలిగించేవి, చికాకు ఆందోళన కలిగించేటువంటి కెమికల్స్ ఉంటాయి అందులో. మనస్సుని ప్రభావితం చేసేవి, బుద్ధిని ప్రభావితం చేసేవి, అనారోగ్యమైనటువంటి కెమికల్స్ అందులో ఉంటాయి. కాబట్టి ఈ ప్యాకెట్ ఫుడ్స్ అన్నీ కూడాను, ఈ కెమికల్స్ అన్నీ కూడా రక్తంలో కలిసి వాడి మెదడుని ప్రభావితం చేస్తాయి, వాడి యొక్క ప్రవర్తనని ప్రభావితం చేస్తాయి. మనం ఒకలాగా చెబితే ఆ కెమికల్స్ ప్రభావంతో వాడు ఇంకోలా ప్రవర్తిస్తూ ఉంటాడు. ఇది మనకు అర్థం కాదు. కానీ మనం ఒక విషయం గమనించాలి, మన పెంపకం ఎలా ఉన్నా బయట ఉండేటువంటి వాతావరణం కానీ, వారు తీసుకునేటువంటి ఆహారం వల్ల కానీ వారి మెదడులో కానీ మనస్సులో కానీ మార్పులు జరగవచ్చు. దానిని కూడా మనం పరిశీలించి ఆ కెమికల్స్ ఫుడ్కి, ఆ ప్యాకెట్ ఫుడ్లకి కొద్దిగా దూరం పెట్టాలి. ఈ కెమికల్స్ ప్రభావం ఎలా ఉంటుందంటే అల్లరి చిల్లరగా ఉంటారు, చికాకుగా ఉంటారు, తల్లిదండ్రులు ఏది చెప్పినా చికాకు పడతారు, పెద్దలు ఏది చెప్పినా విసుక్కుంటారు, మాట వినకపోవడం, పదిసార్లు చెప్పినా ఆ విషయాన్ని వాడు పట్టించుకోకపోవడం, అనేక రోగాల బారిన పడడం, హాస్పిటల్లో వాడిపోయిన తోటకూర కాడలాగా వాడు నీరసపడిపోవడం, లేకపోతే ఒక్కొక్కసారి కఠినంగా ఉండడం, ఇలా పిల్లలతో ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు తల్లిదండ్రులు. కాబట్టి పిల్లల యొక్క పరిస్థితులను తల్లిదండ్రులు ప్రతి క్షణం తెలుసుకోవాలి. ఈ చాక్లెట్లో కూడా ఆరోగ్యకరమైనటువంటి విధానంలో ఇంటి దగ్గర తయారు చేసుకునే విధానం ఉంది. డార్క్ చాక్లెట్లను తీసుకువచ్చి ఇంటిలోనే ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని మధురంగా తయారు చేసుకుని పిల్లలకి ఇచ్చేటువంటి విధానం కూడా ఉన్నాయి. చిన్న పిల్లలకు ఉండేటువంటి లక్షణం ఏంటంటే మనం ఏది వద్దంటామో అదే చేస్తుంటారు, అది వాళ్ళ లక్షణం. కాబట్టి కొన్నింటిని సహించాలి, కొన్ని జాగ్రత్తలు కూడా పిల్లలకి చెప్తూ ఉండాలి. అది వద్దు, నిప్పు వైపు వెళ్తున్నాడు, అది ప్రమాదం, అటువైపు వెళ్ళకూడదు, అది కాలుతుంది, అది చాలా ప్రమాదం. లేకపోతే ఇంకో ప్రమాదకరమైన వస్తువు తీశాడు, తీయకూడదు నాన్న, ఇది చాలా పెద్ద ప్రమాదం, ఇది మనకు హాని కలిగిస్తుంది, అమ్మో అది తీసావా చాలా ప్రమాదం అని ఒక్కొక్కసారి భయం చెబుతూ, ఒక్కొక్కసారి మందలిస్తూ, ఒక్కొక్కసారి ప్రేమతో చూస్తూ, ఒక్కొక్కసారి మంచి మాటలు చెబుతూ వారిని మంచి మార్గంలో పెట్టుకోవాలి. కాబట్టి ఈ విషయాలను లాలయేత్ పంచవర్షాన్ని ప ఐదు సంవత్సరాల వరకు పిల్లలని ప్రేమతో ఆప్యాయంగా చూడాలి అనేటువంటి ఆ విషయాన్ని చాణక్యుడు మనకు బోధించాడు. జై హింద్.